ఎట్లా తినే. Hi friends, hi friends, అందరికీ నమస్కారం. నేను ఎందుకు లైవ్లోకి వచ్చానో మీకు ఇప్పుడు చెప్తాను. నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్తాను. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్కారం. లైవ్లోకి రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వాయిస్ క్లారిటీగా ఉందా ఫ్రెండ్స్? నా వాయిస్ క్లారిటీగా ఉందా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లైవ్ ఎందుకు పెట్టానంటే ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. అంటే మా ఇంట్లో నాకు తెలియకుండా ఒక మా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మా మేకని మా భార్య చెప్తుంటేనే నాకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అందుకోసమని మీతో షేర్ చేసుకుందామని నేను లైవ్ పెట్టడం జరిగింది. రావాలి ఫ్రెండ్స్ లైవ్లోకి. Hi hi hello hi hi అండి ఎంఆర్ఎస్ఆర్ గారు హాయ్. ఎక్కడి నుండి అండి? ఈరోజు లైవ్ పెట్టడానికి ఒక ప్రత్యేక మ్యాటర్ ఉంది.
I'm okay అండి, I'm okay. కానీ నా బాధ మీతో షేర్ చేసుకుందామని నేను లైవ్ పెట్టడం జరిగింది. అంటే ఏంటి అంటే, లైవ్ మీరు కొత్తగా చూస్తున్న వారైతే స్క్రీన్పై డబల్ ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. లైవ్లోకి రావాలి ఫ్రెండ్స్. ఎంఆర్ఎస్ఆర్ గారు చెప్పండి, ఎక్కడి నుండి మీరు? ఎంఆర్ఎస్ఆర్ గారు ఉన్నారా? Hello, hi. చాలా విషయాలు చెప్పాలి, ఎందుకంటే ఈరోజు అనుకోకుండా నాకు చెప్పకుండా నా భార్య చేసిన పనికి నాకు చాలా బాధగాను, అదేవిధంగా వన్ మినిట్ అండి. అందరికీ నమస్కారం. లైవ్లోకి రావాలండి. హాయ్ అండి, లైవ్లోకి రావాలి ప్లీజ్. హలో, హాయ్ అండి. ఇలాంటి సిచ్యువేషన్ మీకు కూడా ఎదురైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. హాయ్ అండి, హాయ్. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు తిరుమల అండి. నా ఛానల్ పేరు FunOfRadhathiru, మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు లైవ్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నాకు తెలియకుండా మా వైఫ్ ఒక పనిచేసిందండి. దానికి నాకు చాలా బాధగా ఉంది. ఆ బాధ మీతో షేర్ చేసుకుందామని. అంతేకాకుండా అక్కడ అలా మా ఇద్దరి మధ్యలో జరిగే ఫన్నీ కన్వర్జేషన్ సిచ్యువేషన్, ఆ షూటింగ్ అంటే అట్లా సిచ్యువేషన్లో జరిగిన మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుందామని లైవ్ పెట్టడం జరిగింది. ప్లీజ్ దయచేసి లోకి రావాలి మీరు. నాకు తెలియకుండా నా భార్య మేకను అమ్మేసిందండి. ఒక ఆరు వేల కోసం మేకను తను అమ్మేయడం నాకు చాలా బాధగా అనిపించింది. కావాలండి. హలో ఎంఆర్ఎస్ఆర్ గారు ఉన్నారా అండి? Hi, your video are very good. Thank you, thank you అండి ఎంఆర్ఎస్ఆర్ గారు, thank you so much. అయితే ఇట్లా అంటే నా భార్య చేసింది కరెక్టేనా కాదా సరే మీరు చెప్పండి. ఆరు వేల కోసం మేకను అమ్మడం అంటే ఆరు నెలలుగా అల్లారు ముద్దుగా పెంచుకున్న మేకను అమ్మడం అనేది కరెక్టే అంటారా? చెప్పండి ఒకసారి. లైవ్లోకి లైవ్లో ఉంటే లైవ్ చాట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి ఉన్నవాళ్ళు, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైవ్ చాట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుండి అండి? తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా ఎంఆర్ఎస్ఆర్ గారు? Hello, hi. Video sir very good. Okay, thank you, thank you అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మీరు. మరి ఇన్ని వీడియోలు మీకు అందిస్తూ ఉంటాం మేము. కొత్తగా వచ్చిన వారు డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాట్లోకి రండి, లైవ్ చాట్లోకి ప్లీజ్. సిచ్యువేషన్ ఏంటి అంటే చాలా బాధ బాధతో ఇప్పుడు నేను పెట్టడం జరిగింది ఈ లైవ్. కొంచెం అంటే బాధగా ఉంది. అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ అవి మీకు ఫన్నీగా అనిపించవచ్చు, అవి షేర్ చేసుకుందామని వచ్చానండి. హాయ్ హాయ్ అండి, హాయ్ అండి రాధిక గారు, హాయ్. బాగున్నారా అండి?
ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి అండి రాధిక గారు? ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వారు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు అంటే నాకు తెలియకుండా నేను జనరల్గా నేను రెగ్యులర్గా ఒక వర్క్కి వెళ్ళానండి. జనరల్గా పనికి వెళ్తూ ఉంటాం కదా మనం ఊర్లలో, విలేజ్లో. అలాగే నేను పొద్దున్నే లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని పనికి వెళ్ళడం జరిగింది. అలాగే వెళ్ళినప్పుడు ఏం నాకు ఆ పని దగ్గరికి ఒక అతను వచ్చి, అంటే మనకు తెలిసిన అతను, వరుసకి మామ అవుతాడు, వచ్చి నాతో ఒక విషయం చెప్పడం జరిగింది. ఆ విషయం విన్న తర్వాత నేను చాలా ఎమోషనల్గా అండ్ చాలా ఆశ్చర్యంగా ఆశ్చర్యపోవడం అనేది జరిగింది. ఎందుకంటే నేను చెప్తాను ఎందుకనేది. చాలా నేను చాలా రోజుల నుండి ఒక మేపన్ మేకనైతే కొనుక్కొని చాలా గ్రేట్ మూవ్. ఇంతవరకు మీరు కంపల్సరీ చెప్పండి ఎంతవరకు కరెక్టో. ఎందుకంటే నేను నాకు తెలియకుండా నా భార్య ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారు రాధిక గారు? బాగున్నారా? హలో, హాయ్ అండి, హాయ్. ఎంఆర్ఎస్ఆర్ గారు, thank you, thank you for your compliment. Videos daily చూస్తారా అండి మీరు? మరి అయితే ఇలా చెప్పడం వల్ల నేను సడన్గా ఒక షాక్లోకి వెళ్ళిపోయాను. అలా సడన్గా మామగారు వచ్చి మేకను మీ భార్య అమ్మేసింది అనేసరికి నేను ఎంతో ఆశ్చర్యం, అసలు నమ్మలేదు ఫస్ట్. నమ్మలేక అలా ఒకసారి స్టన్ స్టన్ అయ్యి ఇలా ఎలా జరిగింది అనే ఒక ఊహలోకి వెళ్ళిపోయాను నేను. ఎందుకు నాకు తెలియకుండా ఇలా చెయ్యదే అనే ఒక ఉద్దేశం ఉండేది. తను నాకు చెప్పకుండా ఏం చెయ్యదు అనే ఒక ఒపీనియన్ అయితే ఉండేది. కాకపోతే నేను అలా సడన్గా చెప్పేసరికి దేవర శ్రావణి గారు హాయ్, హాయ్ అండి దేవర శ్రావణి గారు. డబల్ ట్యాప్ చేసి డబల్ ట్యాప్ చేయండి, చాట్ చేయండి. హాయ్ దేవర శ్రావణి గారు, ఎక్కడి నుండి అండి మీరు? బాగున్నారా? తిన్నారా అండి శ్రావణి గారు? తిన్నారా అండి? బాగున్నారా అండి?
అంటే ఈరోజు మన అంటే నేను చాలా ఆశ్చర్యంతో అలా ఇంటికి ఆవేశంతో వెళ్ళడం జరిగింది. ఒకవైపు ఆవేశం, ఎలా అమ్మింది నాకు చెప్పకుండా ఎందుకు అమ్మింది అనే ఆవేశం, అమ్మిందా తెలిసిన తర్వాత వచ్చే బాధ, ఇవి రెండు ఇంటికి అండి. ఇంకా వెరీ ఫన్నీ. ఓ thank you అండి ఎంఆర్ఎస్ఆర్ గారు. Are watching videos today. Oh thank you, thank you so much అండి. కామెంట్ కూడా చేయండి వీడియోస్కి. డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకునే వాళ్ళు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నేను they are very funny. Oh thank you, thank you for your compliment. నేను ఇలా ఇంటికి వెళ్ళి అలా అరుస్తూ పిలిచేసరికి తను ఏదో పనిలో ఉంది. పనిలో ఉండి తను కూడా కొంచెం ఆవేశంగా రావడం జరిగింది. అలా రాగానే నా మేకను ఎందుకు అమ్మినావు, ఆరు నెలలుగా అల్లారు ముద్దుగా, అది తలుచుకుంటేనే కొంచెం ఎమోషనల్గా అవుతున్నాను. కానీ మీరు షేర్ చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉందండి. ఏంటంటే ఈ ఈ ఇలా జరుగుతూ ఉన్నాయి, ఇలా మా సంభాషణ నడుస్తుంది, మా భార్యాభర్తల మధ్య కొంచెం చిన్నగా స్టార్ట్ అవుతుంది. సో కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే అప్పుడే మా అక్కగారు ఎంట్రీ అవుతారు. దాంతో ఫన్ క్రియేట్ అయ్యిందండి. అందుకోసమని మీకు చెప్పడం కోసమని నేను లైవ్లోకి వచ్చాను. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. నాకు తెలియకుండా ఆరు నెలల నుండి నేను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మేకని అమ్మడం అంటే కరెక్టే అంటారా? చెప్పండి శ్రావణి గారు. ఎవరు శ్రావణి గారు కరెక్టే అంటారా? ఎంఆర్ఎస్ఆర్ గారు ఉన్నారండి? చెప్పండి. హలో, హైడ్లో ఉండకండి please. Chat hi, hello Maneti Radhika గారు హాయ్, హాయ్ అండి, ఎలా ఉన్నారు? దిస్ చెప్పండి. ఓ చెప్పండి రాధిక గారు. దిస్ అర్థం కాలేదండి. హాయ్ అందరికీ మరొకసారి హాయ్ అండి. రావాలి లైవ్కి. ఇలా అంటే ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు చెప్పండి మీరు? అసలు ఇలా చేయొచ్చా? ఇలా ఎలా చేస్తారండి? ఓ thank you thank you అండి. My wife also making very good videos అండి. Thank you thank you so much. Thank you for your compliment also. Thank you sir గారు. హలో, ప్లీజ్ లైవ్లో ఉంటే లైవ్ చాట్లోకి రండి. నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పట్లేదు ఎవరు. అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న మేకని జస్ట్ ఆరు వేల కోసం, అంటే మేకకు ఇక్కడ ఆరు నెలలకు ఇక్కడ ఆరు నెలల ప్రేమ అర్థం కాలేదు తనకి. ప్లీజ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా అండి? ఒకవేళ వినిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. నా వాయిస్ క్లియర్గా ఉందా? ఎంఆర్ఎస్ సార్ గారు, ఎంఆర్ఎస్ సార్ గారు వినిపిస్తుంది? కొంచెం లౌడ్ లౌడ్లీగా మాట్లాడాలా? వినిపిస్తుందా? ప్లీజ్ ఎవరైనా చెప్పండి. One minute. Community auto translation okay. Hi hi hello.
చెప్పండి ఫ్రెండ్స్, ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి మీరే. సో ఫ్రెండ్స్ ఎవరు don't be red faced. Okay okay అండి. హాయ్ అండి దీప్ సింగ్ గారు, ఎక్కడి నుండి అండి? హాయ్ అండి, హాయ్ దీప్ సింగ్ గారు, how are you? ఎక్కడి నుండి అండి? మన ఛానల్కి కొత్తగా జాయిన్ అయితే లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడిగిన క్వశ్చన్కి ఇంకెవరు ఆన్సర్ చెప్పట్లేదు. తను చేసిన పని కరెక్టే అంటారా? ప్లీజ్ చెప్పండి. అంటే నాకు తెలియకుండా అలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఫ్రెండ్స్. అలా పెట్టకూడదండి. Sound okay. Hi అండి, హాయ్. చెప్పండి, నేను అడిగిన క్వశ్చన్కి ఎవరు చెప్పట్లేదు. చెప్పండి ఫ్రెండ్స్.
హలో, హాయ్ అండి. Please welcome to our live chat అండి, ప్లీజ్. హలో. హలో.